కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై సమగ్ర విచారణ జరిపించాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ సీబీఐకి ఫిర్యాదు చేశారు. ప్రజాశాంతి పార్టీ గ్లోబల్ పీస్ ఆధ్వర్యంలో హైదరాబాద్ కోఠిలోని సీబీఐకి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టులో యాభై వేల కోట్ల అవినీతి జరిగిందని కాగ్ పేర్కొన్నట్లు వివరించారు. రాష్ట్ర హైకోర్టులో ఆ నివేదిక ఉన్నా సీబీఐ విచారణకు ఆదేశించలేదన్నారు. గత ఎన్నికల్లో కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై ప్రశ్నించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడెందుకు స్పందించడం లేదని పాల్ ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి బట్టబయలయ్యే వరకు పోరాటం చేస్తానని, అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళతానని కేఏ పాల్ స్పష్టం చేశారు.
అతి పెద్ద స్కామ్ ఏది అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ లో జరిగింది. కోర్టు ఆర్డర్ అయినా ఉండాలి సిబిఐ ఇన్వెస్టిగేషన్ కి, లేదు అంటే ముఖ్యమంత్రి గారైనా సిబిఐ ఇన్వెస్టిగేషన్ కి లెటర్ రాయాలి. రేవంత్ రెడ్డిని అర్జెంట్ గా మీరు లెటర్ రాయండి, చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణని అర్జెంట్ గా ఇన్వెస్టిగేషన్ చేయమని ఆర్డర్ ఇవ్వాలని. ఇంకా ఆనరబుల్ సుప్రీం కోర్టుకు వెళ్లి దీని కొరకు నేను పోరాడతాను.